నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. పాడి రైతులు ఎప్పుడు ఎదుర్కొనే అతి ముఖ్యమైన సమస్య పాల ఉత్పత్తి తగ్గడం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, మేత సరిగ్గా ఇచ్చినా ఆశించిన స్థాయిలో పాల దిగుబడి రాకపోవడం చాలా మందిని కలవరపెడుతూ ఉంటుంది. అయితే పాడి పశువులకు సరైన పోషణ అందిస్తే ఖర్చు తగ్గించుకొని పాల ఉత్పత్తిని భారీగా పెంచుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు మనం వివరంగా అయితే తెలుసుకుందాం. పోషకాహారమే ఆధారం. పశువులు ఎక్కువ పాలు ఇవ్వాలంటే కేవలం దానా వేయడం సరిపోదు. వాటికి అవసరమైన సమతుల్య పోషకాహారం అందించాలి. పశువులకు రోజువారీగా శరీర పోషణకు అలాగే పాల ఉత్పత్తికి సరిపడా శక్తి, మాంసకృతులు, ఖనిజ లవణాలు, విటమిన్లు అందేలా చూసుకోవాలి. ఈ ఆహారాన్ని 3 రూపాల్లో అందించాల్సి ఉంటుంది. దాంట్లో మొదటిది పచ్చిగడ్డి. ఇది పశువుల ఆరోగ్యానికి కీలకం. సూపర్ నెపియర్, ఇక పాడర్ గ్రాస్, అజోల్లా వంటి పోషకాలు అధికంగా ఉండే పచ్చిగడ్డిని అందించడం ఉత్తమం. ఇక ఎండు మేత, వరిగడ్డి, జొన్న చొప్ప వంటి ఎండు మేతను పీచు పదార్థాల కోసం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత దాన, పాల ఉత్పత్తికి కావలసిన అదనపు శక్తిని, ప్రోటీన్లను ఇది అందిస్తుంది అన్నమాట. ఇక పశువులకు ఇచ్చే దానా నాణ్యత చాలా ముఖ్యం. పాల ఉత్పత్తి పెరుగుదలకు దానాలో ఈ అంశాలు ఉండేలా ఖచ్చితంగా చూసుకోండి. దాంట్లో మొదటిది పాల పరిమాణాన్ని బట్టి దానా. పాడి పశువులు రోజుకు ఇచ్చే పాల పరిమాణాన్ని బట్టి దానా మోతాదు నిర్ణయించాల్సి ఉంటుంది. ప్రతి 2.5 లీటర్ల పాల ఉత్పత్తికి కనీసం 1 కిలోల దానా అదనంగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. తర్వాత చూసుకోవాల్సింది ఖనిజ లవణాలు. పాల ఉత్పత్తి, పునరుత్పత్తి ప్రక్రియ మెరుగ్గా ఉండాలంటే ఖనిజ లవణాలు తప్పనిసరి. రోజుకు 50 నుంచి 100 గ్రాముల మినరల్ మిక్చర్ను దానాలో కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత అజోల్లా. అజోల్లాలో మెగ్నీషియం, కాల్షియం, ప్రోటీన్లు, అమైనో ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. దీనిని రోజువారీ దానాలో కొద్ది మొత్తంలో కలిపి ఇవ్వడం వల్ల పాల దిగుబడి పెరుగుతుంది. కేవలం ఎండు మేత మాత్రమే కాకుండా పోషకాలు అధికంగా ఉండే పచ్చిగడ్డిని మేపడం చాలా అవసరం అన్నమాట. అయితే సూపర్ నేపియర్, పాడర్ గ్రాస్ ఈ రకం గడ్డిలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉండి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. దీనిని కత్తిరించి దానాతో కలిపి తినిపిస్తే పశువులకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మిశ్రమ ఆహారం, పచ్చిగడ్డి, ఎండుమేత, దానా ఈ మూడింటిని కలిపి పశుగ్రాస కత్తిరింపు యంత్రంతో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఒకేసారి అందించడం ఉత్తమ పద్ధతి. దీనివల్ల పోషకాలు పూర్తి స్థాయిలో అంది పాల ఉత్పత్తి వ్యయం తగ్గుతుందన్నమాట. మేతతో పాటు సరైన నిర్వహణ కూడా చాలా ముఖ్యం. దానిలో మొదటిది పరిశుభ్రత. పశువుల పాకను ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. పాలు పితకడానికి ముందు పొదుగును గోరువెచ్చని నీటితో కడిగి పొడిగుడ్డతో తుడవాల్సి ఉంటుంది. తర్వాత వాతావరణం కూడా చూసుకోవాలి. వేసవిలో వడగాల్పుల నుంచి, చలికాలంలో తీవ్రమైన చలి నుంచి పశువులను రక్షించాలి. నీడ ఉండేలా చూడాలి. తర్వాత సమయ పాలన. ఉదయం సాయంత్రం వేళల్లో నిర్ణీత సమయానికి పాలు పితకడం, దానా ఇవ్వడం వంటివి చేయాల్సి ఉంటుంది. తర్వాత చేపు సమయం. పాలు పితకడం 4 నుంచి 6 నిమిషాలలో పూర్తి చేయాలి. ఆక్సిటోసిన్ హార్మోన్ విడుదలైన తర్వాతే పాలు సులభంగా దిగుతాయి. పశువులను ఆందోళనకు గురి చేయకుండా పాలు పితకడం చాలా ముఖ్యం. తర్వాత వ్యాధుల నివారణ.
పొదుగువాపు వంటి వ్యాధులు పాల ఉత్పత్తిని తగ్గిస్తాయి. లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించడం చాలా ముఖ్యం.